హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి egg curry రెసిపీని మీకు చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసే ఎగ్ కర్రీలే కాకుండా ఇలా ఒకసారి తప్పకుండా నేను చూపించినట్టుగా ట్రై చేయండి. ఇలా చేసుకున్న egg curry చపాతీతో కానీ రైస్తో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దాంట్లోనే 1 కప్పు వరకు సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల వరకు ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక 4-5 వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకొని ఇందులోకి వేసి, ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని, దీంట్లోనే ఒక 6-7 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకొని వేయించుకున్న తర్వాత ఇందులోనే 10-12 వరకు కాజులను వేసుకొని వీటిని కూడా ఒకసారి మొత్తం కలుపుకొని ఇవి కూడా వేగే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత, అలాగే ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మొత్తం వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి దీన్ని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని, ఇప్పుడు ఇందులో ఒక చిన్న కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసుకొని దీంట్లో ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసి దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే 6 ఎగ్స్ని ఉడకబెట్టి తీసుకున్నానండి. ఇలా ఉడకబెట్టిన ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్కి నేను ఘాట్లు పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి కారం పసుపు కొంచెం వేగే వరకు వేయించుకొని ఇందులో మనం ముందుగా ఉడకపెట్టి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇందులో వేసిన కారం పసుపు ఎగ్స్కి బాగా పట్టేటట్టుగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వీటిని ఒక 2 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి ఎగ్స్ని వేయించుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ పై నుండి తీసి పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 4 లవంగాలు, ఒక 2 ఇలాచీని వేసుకొని ఒకసారి వీటిని కలుపుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఆయిల్లో మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీంట్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో అడుగంటుకోకుండా మొత్తం కలుపుతూ ఉండాలండి. ఇలా పేస్ట్ దగ్గరగా అయ్యే వరకు, అలాగే ఆయిల్ పైకి తేలే వరకు ఈ కర్రీని కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ దీంట్లో సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోవాలి. ఇందులో నేను కారం వేయడం లేదు కాబట్టి మిరియాల పొడిని కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి పావు కప్పు వరకు నీళ్ళను పోసి కర్రీ అంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ కర్రీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇందులో 2 to 3 table spoon వరకు పెరుగుని మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ మీకు ఆప్షనల్ అండి, లేకుంటే పాల మీద మీగడైనా కూడా కొద్దిగా వేసుకొని చేసుకోవచ్చు. వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని దీంట్లోకి వేసుకొని ఈ మసాలా మొత్తం ఎగ్స్కి బాగా పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పావు కప్పు వరకు నీళ్లు పోసి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మీరు గ్రేవీ అనేది కొంచెం పల్చగా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ పోసుకోండి. గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే ఒక పావు కప్పు వరకు నీళ్ళని పోసి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ టైంలోనే దించేసేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే afghani egg curry రెడీ అయిపోయింది. దీన్ని నాన్స్తో కానీ, రోటీతో కానీ, రైస్తో కానీ, బిర్యానీతో కానీ తినొచ్చండి. తప్పకుండా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.